హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Ugadi pacchadi అండి. ఉగాది సందర్భంగా Ugadi pacchadi చేశాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి అరకప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకున్నానండి. తర్వాత వేప పూత అండి, ఇలా పూత మాత్రమే తీసుకోవాలి, వన్ టీ స్పూన్ అంతా. ఇది ఇలా తీసేసి వాటర్లో వేసుకోవాలండి. ఒక నిమిషం అలా వదిలేసామంటే కొంచెం మట్టి ఏమన్నా ఉన్నా పోతుందండి, దుమ్ము అట్లాంటిది. ఇదంతా వన్ టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత మామిడికాయ అండి, మామిడికాయ పైన పిగిలి కావాలంటే కూడా తీసుకోవచ్చు. నేనైతే అలాగే పచ్చిగా కట్ చేశానండి తొక్కతో సహా. తర్వాత వన్ టీ స్పూన్ అంత మిరియాలు, వన్ టీ స్పూన్ అంత సాల్ట్ అండి, ఒక రెండున్నర స్పూన్ అంత బెల్లం తరుగు, చింతపండు గుజ్జు తీసానండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకుందాము. మొత్తానికి షడ్రుచులతోటి Ugadi pacchadi చేసుకుందామండి. ఫస్ట్ చింతపండు నీళ్ళలోకి వన్ టీ స్పూన్ అంతా వేపపూత వేసానండి. వేపపూత వ్యాధి నిరోధక శక్తి ఉంటుందండి. తర్వాత మిరియాలు సాల్ట్ దంచానండి. మిరియాలు ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. తర్వాత బెల్లం వేసానండి. బెల్లంలో ఐరన్ చాలా ఉంటుంది. తర్వాత మామిడికాయ ముక్కలండి, ఇవి ఇందులో వగరు ఉంటుందండి, డిహైడ్రేషన్ కాకుండా కాపాడుతాయి అన్నమాట. ఇలా అంతా మొత్తం బాగా బెల్లం కరిగేంత వరకు తిప్పు స్పూన్తో తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకోవాలండి. ఇది ఇది ఈ సమ్మర్లో తింటే తినడం వల్ల చాలా హెల్త్ మంచిదండి. డి బాడీ డిహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది అనమాట. అంతేనండి, Ugadi pacchadi రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి మీ అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.